అందరికీ నమస్కారం కాసేపు అవుట్డోర్లో మా ఇంటి వెనకాల మా ఊరి చెట్టు కింద కూర్చొని మాట్లాడదాం అనిపించింది కాస్త హుషారుగా ఉండి ఇవాళ ముఖ్యంగా మాట్లాడుకోవాల్సినవి ఒక రెండు మూడు అంశాలు ఉన్నాయి అందులో ప్రప్రథమంగా రాలిన నవరత్నాలు అంటే జగనన్న పథకాలు నవరత్నాలు కాదు జగన్ అన్న కోసం రూల్స్ లేవు అన్నిటిని బ్రేక్ చేసి పాలేరు కన్నా అసహ్యంగా పనులు చేస్తున్న సెంట్రల్ సర్వీస్ ఆఫీసర్స్ ఐఏఎస్లు ఐపీఎస్లు ఆ రాలిన నవరత్నాల పేర్లు ఒకసారి చెప్పుకుందాం పరమేశ్వర్ రెడ్డి తిరుమేశ్వర్ తిరుమలేశ్వర్ రెడ్డి రవిశంకర్ రెడ్డి కాక పాలరాజ్ జాషువా రాజన్ ఇంకా ఐఏఎస్లు శ్రీమతి గౌతమి షా మరి ఈవిడ అమ్మాయ అబ్బాయా నాకు తెలియదు పి రాజబాబు ఇలా నవరత్నాల్ని మరి వారి వారి విధుల నుంచి పంపించి ఎక్కడో దగ్గర వేసుకోండి కానీ ఎన్నికల విధులకి ఈ తమ్ముడుగురిని ఫస్ట్ ఫేజ్లో బహిష్కరించడం జరిగింది ఇంకా ఈ తొమ్మండుగురే కాకుండా ఇంకొద్ది మందిని కూడా బహుశా సెకండ్ ఫేజ్ ఉండొచ్చు అంటున్నారు ఎందుకంటే మరి ఆ ఫేజ్లో కూడా డీజీపీ గారు ఉండొచ్చు బహుశా ఎందుకంటే ఇన్ఛార్జ్గా ఉన్నవాళ్ళు ఎన్నికల సమయంలో ఫుల్ ఎలిషనల్ ఛార్జ్ ఉన్నవాళ్ళు ఎన్నికల సమయంలో డీజీపీగా ఉండకూడదని రూల్స్ ఉన్నాయి సో కాబట్టి ఈవెన్ బేస్డ్ ఆన్ దట్ రూల్ ఆయన మంచి వ్యక్తి అయ్యి ఉండొచ్చు కూడా కానీ ఆయన ఫుల్ అడిషనల్ ఛార్జీలో ఉన్నారు కనుక వారిని కూడా పక్కన పెట్టాల్సి వస్తుంది అలాగే మరి నిన్న చూసాం సుల్చనల పంపిణీ ఆ విషయంలో మరి కాస్త హద్దులు మీరు వ్యవహరించారు అన్న అభియోగాలు అయితే సామాజిక మాధ్యమాల్లో చూస్తున్నాం జవహర్ రెడ్డి గారు చీఫ్ సెక్రటరీ మురళీధర్ రెడ్డి అసర్ఫ్ అధినేత మరి వీళ్ళని కూడా మార్చచ్చు అంతేకాక ఇంకా ఐపీఎస్లో కసిరెడ్డి గారే కాక చూసి రమ్మంటే కాల్చొచ్చే రఘురాం రెడ్డి అలాగే ఇంటెలిజెన్స్ ఓవర్ ఇంటెలిజెన్స్ ప్రదర్శించే మరి ఒకప్పటి నా మిత్రులు సీతారామాలు గారు మరి వీరందరికీ కూడా అంటే పేపర్లో వచ్చింది అదే చెప్తున్నా వీరందరికీ కూడా మరి ఏమైనా త్వరలో రెండు నెలలు రెస్ట్ తీసుకుంటారా బాబు అని చెప్పి మరి ఇక్కడికి ఇక్కడి నుంచి దూరంగా పంపించాల్సిన బ్యాచ్ అది లేదంటే ఇక్కడే పని చేస్తూ ఉంటారు ఇంట్లో కూర్చొని చూద్దాం మరి ఇప్పుడు కొంత అనీజీగా ఉన్న ప్రజలకు స్వాంతన చేకూర్చే అంశం ఈ రాలిన నవరత్నాల అంశం మరింత స్వాంతన చేకూరాలి ప్రజల్లో విశ్వాసం మరింత పెంపొందాలి అన్నది జరగాలి అంటే డెఫినెట్గా ఇంకొంతమంది ఇటువంటి అధికారులకి కొద్ది కాలం పాటు విధుల నుంచి స్వస్తి పలికితే డెఫినెట్గా ప్రజలకి అంటే ఎన్నికలు సజావుగా జరుగుతాయనే ఒక నమ్మకం కలుగుతుంది ఇప్పటికే నిన్నటిదెబ్బకే సో కాస్త వ్యవస్థ కుదేలైన మాట వాస్తవం అంటే అస్తవ్యస్తంగా ఉన్న వ్యవస్థ కుదేలైన మాట వాస్తవం సక్రమంగా పోలీస్ వాళ్ళు తమ విధులు నిర్వర్తిస్తారు అనే ఒక నమ్మకం కలిగాయి సో రానున్న రోజుల్లో మరిన్ని బదిలీలు ఉంటాయని ఆశిస్తూ ఎన్నికలు సజావుగా జరిగే అద్భుతమైన వాతావరణం వస్తుంది సో అప్పులు ప్రజలకు ఎవరిని గెలిపించుకోవాలో తెలుసు కాబట్టి ఈ ఎన్నికలు జగన్ ఉండాలా జగన్ పోవాలా అని జరిగే ఎన్నికలు అందుకనే ఈ వ్యక్తి ఉండకూడదనే ఉద్దేశంతో ఎటువంటి వ్యక్తిగత భేషజాలు లేకుండా నీ పార్టీ ఎక్కువ నా పార్టీ తక్కువ వారు ఎక్కువ అన్న ఎటువంటి అభిప్రాయ భేదాలు లేకుండా మరి కలిసి ముందుకు వచ్చారు కాబట్టి అదే అభిప్రాయంతో ముందు నుంచి ఉన్న నేను విల్ బీ విత్ సర్టీ విల్ బీ ఎ పార్ట్ ఆఫ్ ద టీమ్ ఎందుకంటే వైఎస్ఆర్ పార్టీ వ్యతిరేకులు విడిపోకూడదు అనే ఉద్దేశంలోనే ఈ కూటమి కలిసింది కాబట్టి డెఫినెట్గా ఐ పార్ట్ ఆఫ్ ద టీమ్ అని చెప్తున్నా ఆఫ్కోర్స్ అది నా విశ్వాసం ఎనివో ఈరోజు ఇంకొక ముఖ్యమైన విషయం ఈ ఇళ్ళ వద్దకు పింఛన్ పంపిణీ ఈ వాలంటీర్లని ఉంచడానికి వీలు లేదు అని చెప్పి చెప్పిన తర్వాత మరి దాన్ని పెద్ద అడ్వాంటేజ్గా తీసుకుని నిన్న అమర్లేదర్ రెడ్డి జవహర్ రెడ్డి వీళ్ళు కలిసి తీసుకున్న నిర్ణయం ఎలాగైనా ప్రజలను ఇబ్బంది పెట్టాలి అని ఏదో అరవై ఐదు లక్షల్లో ఎనిమిదిన్నర లక్షల మంది వికలాంగులు కావచ్చు వీల్చైర్ వాళ్ళు కావచ్చు ఇటువంటి వారందరికీ ఇళ్ళ దగ్గరికి వెళ్ళిద్దాం మిగిలిన వాళ్ళు ఎంత ముసలి వాళ్ళైనా ఎనభై సంవత్సరాల వాళ్ళైనా సెక్రటేరియట్ విలేజ్ సెక్రటేరియట్ దగ్గరికి వచ్చి అక్కడి నుంచే తీసుకెళ్లాలని చెప్పి ఒక దరిద్రపు ఆలోచన ఎందుకంటే అక్కడికి వచ్చిన ముసలి వాళ్ళందరూ కూడా చేపల అర్థాలు పెట్టాలి ఇది తెలుగుదేశం పార్టీ చేసింది ఎంత అన్యాయం చేసింది అని శాపనార్థాలు పెట్టాలి అని చెప్పి ఇది ఒక కుట్ర తక్షణం ఈ కుట్రకి భాగస్వాములైన అధికారులను కూడా విధుల నుంచి తొలగించాలి ఎందుకంటే ఇది ఒక దద్దమ్మ ప్రభుత్వం ఇది ఒక చేతగాని ప్రభుత్వం ఇది ఒక చావలేని ప్రభుత్వం లక్ష పాతిక వేల మంది సెక్రటేరియట్ ఎంప్లాయీస్ ఉన్నారు కేవలం యాభై ఆరు లక్షలు ఇవ్వాలి అంటే ఒక వ్యక్తి యావరేజ్ యాభై మందికి డిస్ట్రిబ్యూట్ చేయాలి ఒక వ్యక్తి ఒక రోజులో యాభై మందికి ఇవ్వలేడా లక్ష పాతిక వేల మంది ఉన్నారు కదా యాభై మందికి ఒక్కొక్కడు వెళ్ళి ఇవ్వలేడా దానికి వీళ్ళు చెప్పిన ఒక స్టూపిడ్ లాజిక్ ఏంటంటే మరి ఇల్లు అడ్రస్లు తెలియదు కదండి అంటే వ్యవధారా మీరు అడ్రస్ లేని వాళ్ళకి ఇస్తున్నారా ఆడదా తెలుస్తుంది అడ్రస్ కాగితం మీద ఉంటుంది కదా అడ్రస్ మీరు పిచ్చినిచ్చే వాళ్ళకి అడ్రస్ ఎక్కడ నిక్షిప్తమై ఉండదా వాళ్ళ అడ్రస్ ఆ విలేజ్లో ఉన్న ఆ ఎంప్లాయీస్ ఆ విలేజ్ని వార్డుల వారీగా ఒక వార్డు ఒక్కొక్కరికి అప్పు చెప్తే ఆ వార్డులో అడ్రస్ పట్టుకోలేరా యాభై మంది అడ్రస్ ఒక వ్యక్తి పట్టుకోలేడా బుద్ధిని మారుతున్నారా బుద్ధి లేకుండా మారుతున్నారా మరి అంటే ఏదైనా అబద్ధం చెప్పినా అతికినట్టు ఉండాలరా సొంటల్లారా లక్షా మంది లక్షా వేల మంది ఒక యాభై ఇళ్ళకి వెళ్ళి ఇవ్వలేరా ఎందుకు ఇవ్వలేరు అడ్రస్ పట్టుకోలేరా ఒక పోస్ట్ మ్యాన్ రోజుకి యాభై ఇళ్లలో లెటర్లు వేయట్లేదా